అందరికీ నమస్తే అండి. నేను మీ నవీన్ కుమార్. Republic day అంటే ఏంటి, దాని యొక్క ప్రాముఖ్యత ఏంటి అనే విషయాన్ని మీ దృష్టికి తీసుకొస్తున్నాను. రాజ్యాంగం అమల్లోకి వచ్చిన రోజు జనవరి 26, 1950. సో దాన్ని పురస్కరించుకొని ప్రతి సంవత్సరం రాజ్యాంగ దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. అది జనవరి 26 Republic Day అని పిలుస్తాం. సో దీనిలో మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత before independence 1947 August 15th after రాజ్యాంగ పరిషత్తు ఏర్పాటైంది. రాజ్యాంగ పరిషత్తు 8 మంది సభ్యులతో ఒక కమిటీ ఏర్పడింది, డ్రాఫ్టింగ్ కమిటీ. ఆ డ్రాఫ్టింగ్ కమిటీకి ప్రెసిడెంట్గా డాక్టర్ బాబు రాజేంద్ర ప్రసాద్ గారు ఉన్నారు. డ్రాఫ్టింగ్ కమిటీ చైర్మన్గా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు ఉన్నారు. వాళ్ళతో పాటు 6 సభ్యులు ఉన్నారు. ఈ 6 సభ్యులు ఎవరు అని అంటే మొదటిగా గోపాలస్వామి అయ్యంగార్, రెండో వాళ్ళు కృష్ణస్వామి అయ్యర్, మూడో వాళ్ళు మహమ్మద్ షాదుల్లా, నాలుగో వాళ్ళు కెఎం మున్షి, ఐదో వాళ్ళు దేవ ప్రసాద్ ఖైతాని, లాస్ట్ చివరిగా మనకి జేఎల్ మిట్టల్ ఉన్నారు. సో వీళ్ళల్లో మిట్టల్ గారు రిజైన్ చేయడం ద్వారా వేరే వాళ్ళు రావడం జరిగింది. అయితే దీనిలో గోపాలస్వామి అయ్యంగారు కాశ్మీర్కి 370 ఆర్టికల్ని ప్రిఫర్ చేసినటువంటి వ్యక్తి. అంటే 370 ఆర్టికల్ అంటే ఏంటి అంటే, 370 ఆర్టికల్ ప్రకారం కాశ్మీర్లో ఎవరు అక్కడ స్థలాలు పొలాలు కొనడానికి, అక్కడికి వెళ్ళి ఉద్యోగాలు చేయడానికి అట్లాంటి అవకాశం ఏం లేదు. అంటే మా వనరులు మేమే సంపాదించుకోవాలి, మా ఉద్యోగాలు మావే అన్నట్లుగా ఫర్ ఎగ్జాంపుల్. సో దాన్ని చేర్చారు. 2019వ సంవత్సరంలో నరేంద్ర మోడీ గారు 370 ఆర్టికల్ని రద్దు చేశారు. రద్దు చేసి కాశ్మీర్ని పూర్తిగా భారతదేశంలో విలీనం చేసేసారు. సో వాళ్ళకు కూడా జమ్మూ కాశ్మీర్లో ఎలా ఉందో ఆంధ్రప్రదేశ్లో కూడా అలాగే ఉంటుంది. అయితే ఈ రాజ్యాంగాన్ని రాయడానికి అంబేద్కర్ గారు బాగా కష్టపడ్డారు. దానిలో ఎటువంటి మార్పు లేదు. ఎన్ని సంవత్సరాలు కష్టపడ్డారు అంటే దాదాపుగా రాజ్యాంగం రాయడానికి 2 సంవత్సరాల 11 నెలల 18 రోజుల సమయం పట్టింది. ఎందుకు అంత టైం పట్టిందంటే రాజ్యాంగం చాలా పకడ్బందీగా రాయాలి, ఫ్యూచర్ జనరేషన్స్కి ఇది ఉపయోగపడాలి అనే ఉద్దేశంతో దేశ దేశాలన్నీ తిరిగారు. మొదటిగా బ్రిటన్ వెళ్ళారు. బ్రిటన్ నుంచి మనకి సిటిజన్షిప్ తీసుకున్నారు. సిటిజన్షిప్ అంటే ఏకపౌరసత్వం తీసుకున్నారు. అలాగే బ్రిటన్ నుంచి మనకి ఇంకా 2 తీసుకోవడం జరిగింది. వాటిల్లో పార్లమెంటరీ వ్యవస్థను తీసుకున్నారు. తర్వాత సభాపతి అంటే స్పీకర్ను కూడా బ్రిటన్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. దీనిలో అమెరికా నుంచి మనకి ఫండమెంటల్ రైట్స్ని కూడా తీసుకోవడం జరిగింది. ఫండమెంటల్ రైట్స్తో పాటుగా ఏమేమి తీసుకున్నారు? ప్రాథమిక హక్కులు. దీనిలో అత్యున్నత న్యాయస్థానం అంటే సుప్రీంకోర్టు, దాని నుంచి జ్యుడిషియరీ పవర్స్, న్యాయ సమీక్ష అధికారాలు కూడా అమెరికా నుంచి తీసుకోవడం జరిగింది. అలాగే ఐర్లాండ్ నుంచి కూడా 3 విషయాలు తీసుకోవడం జరిగింది. దానిలో ఫండమెంటల్ డ్యూటీస్, అలాగే ప్రెసిడెంట్ అలాట్మెంట్, మూడోది పార్లమెంట్ మెంబర్స్ అలాట్మెంట్. ఇవి మనకి ఐర్లాండ్ రాజ్యాంగం నుంచి తీసుకోవడం జరిగింది. దీనిలో లాస్ట్గా మళ్ళీ రష్యా నుంచి ఫండమెంటల్ ప్రిన్సిపల్స్ తీసుకున్నారు. అలాగే కెనడా నుంచి సెంట్రల్ అండ్ స్టేట్ గవర్నమెంట్ రిలేషన్షిప్ని తీసుకున్నారు. అలాగే జర్మనీ నుంచి ఎమర్జెన్సీని తీసుకోవడం జరిగింది. సో ఇన్ని దేశాలు తిరిగి రాజ్యాంగాలు పరిశీలించి వీటన్నిటిని తీసుకోవడం జరిగింది. సో ఇంత కష్టపడి రాసినటువంటి రాజ్యాంగం ద్వారానే మనం మన భారతదేశం, మన చుట్టూ దేశాలన్నీ కొట్టుకు చేస్తున్నా కూడా సైనిక వ్యవస్థలో లోపాలుండి, కానీ మనదైతే దృఢమైన రాజ్యాంగం కాబట్టి మనం ఇంత హ్యాపీగా చక్కగా ఉన్నాం. సో 1950 జనవరి 26వ తారీఖున Republic Day జరుపుకోవడం యొక్క ప్రధాన ఉద్దేశం ఇది. Thank you అండి. ఇన్ఫర్మేషను మీరు స్పీచ్ చెప్పుకోవడానికి కూడా బాగుంటుంది. Thank you very much.